ఈ దినాన్ని కూడా చక్కటి పాఠాన్ని బోధిస్తాను. లేఖనాల్లో ఉన్నటువంటిది అపోస్తులు ఏదైతే బోధించారో అదే. నేను చెప్పబోయేటువంటి పాఠం ఏంటంటే, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి కుటుంబము. నేను చెప్పబోయేటువంటి పాఠం పేరు ఏంటంటే, దేవుని చేత ఏర్పాటు చేయబడిన కుటుంబము. ఇక్కడ కుటుంబము అనేటువంటి పదం మనకు కనపడుతుంది బైబిల్ గ్రంథంలో. ఎఫెసీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14 వచనం మనం ఒకసారి చదువుకుందాం. ఎఫెసీ రాసినటువంటి పత్రిక 3వ అధ్యాయము 14 వచనం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబము అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళు ఊని. చదవబడినటువంటి వచనములో మనకి రెండు కుటుంబాలు కనపడుతున్నాయి. పరలోకంలో ఒక కుటుంబము, భూమి మీద ఒక కుటుంబము. పరలోకంలో ఒక కుటుంబం ఉన్నది తండ్రి అయినటువంటి దేవుడికి. అదే తండ్రి అయినటువంటి దేవుడు భూమి మీద కూడా తన కుమారుడైనటువంటి యేసుప్రభు ద్వారా ఒక కుటుంబాన్ని స్థాపించడం జరిగింది. రెండు రకాలైనటువంటి కుటుంబాలు ఉన్న సంగతి మర్చిపోకూడదు మనం. మరి పరలోకంలో ఉన్నటువంటి కుటుంబంలో ఎవరెవరున్నారు? కుటుంబం అంటే నిర్వచనం ఒకసారి ఆలోచన చేద్దాం. కుటుంబం అనగా భర్త, భార్య, పిల్లలుంటే అది కుటుంబం అంటామండి. కుటుంబం అనగా భర్త, భార్య, పిల్లలు. అయితే మనం చదవబడినటువంటి వచనంలో దేవునికి పరలోకంలో ఒక కుటుంబం ఉన్నది, భూమి మీద ఒక కుటుంబం ఉన్నది అన్న సంగతి మర్చిపోవద్దండి. పరలోకంలో కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, పరలోకంలో కుటుంబంలో దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు, ఎవరున్నారో దేవదూతలు ఉన్నారు. నలుగురు వ్యక్తులు ఉన్నారు అక్కడ పరలోకంలో. తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు ఉన్నారు, ఆదరణకర్త అంటే పరిశుద్ధాత్మ ఉన్నారు, దేవదూతలు ఉన్నారు. ఇది ఏ కుటుంబము? పరలోకంలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు.
మరి భూమి మీద కూడా తన కుమారుడైనటువంటి యేసు ప్రభు కుటుంబాన్ని స్థాపించాడు. అపోస్తులు 4 రకాలుగా బోధించారండి అపోస్తుల యొక్క బోధలు. సంఘము దేవుని యొక్క శరీరమని, సంఘము దేవుని యొక్క రాజ్యమని, సంఘము దేవుని యొక్క కుటుంబమని, సంఘము దేవుని యొక్క మందిరమని, ఇంకా సంఘము పెండ్లు కుమారుడని అనేక రీతిలుగా బోధించారండి అపోస్తులు. కానీ ఒకటే సంఘాన్ని గుర్తినటువంటి నిర్వచనం. మరి భూమి మీద ఉన్నటువంటి కుటుంబం, రెండో కుటుంబం చూసినట్లయితే ఆ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో, తండ్రి అయినటువంటి దేవుడు ఉన్నాడు, యేసు ప్రభు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. ఎవరైతే బాప్తిసం పొందుతున్నారో వారు దేవుని పిల్లలు ఉన్నారండి ఆ కుటుంబంలో. మనం ఒకసారి వచ్చినా చూసినట్లు దేవుని యొక్క పిల్లలు అన్నాం కదా, కనుక మనం ఒకసారి చూసినట్లయితే యోహాను రాసినటువంటి సువార్త, యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, యోహాను రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము 12వ వచనం చూసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించెదరు వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసించినటువంటి వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించెను. అంటే మనం దేవుని యొక్క కుటుంబంలో ఎవరో దేవుని యొక్క పిల్లలు అవడానికి అధికారం దేవుడు ఇచ్చాడు. అంటే దేవుని అంగీకరించి తన నామను విశ్వాసించినటువంటి వారికి మాత్రమే దేవుని పిల్లలు అవ్వటువంటి అధికారాన్ని ఇచ్చాడు. అంటే పరలోకంలో దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు, అతనికర్త పరిశుద్ధాత్మ ఉన్నారు, దేవదూతలు ఉన్నారు. వారు నిత్యము పరిశుద్ధుడు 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 అని పరమదూతలతో కొన్ని మహింపరచబడుతున్నాడు. మరి భూమి మీద కూడా తన కుమారుడైన యేసు ప్రభు ద్వారా సంఘాన్ని కట్టాడని. కట్టించినటువంటి వ్యక్తి ఎవరంటే దేవుడే. కట్టినటువంటి వ్యక్తి ఎవరంటే యేసు ప్రభు వారు. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి కుటుంబం. ఆ కుటుంబంలో ఎవరెవరు ఉన్నారో దేవుడు ఉన్నాడు, యేసుక్రీస్తు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు ఉన్నారు. ఎవరైతే అంగీకరిస్తున్నారో, బాప్తిసం పొందుతున్నారో, ఎవరైతే నీటి మూలంగా ఆత్మూలంగా జన్మిస్తున్నారో వారు దేవుని యొక్క రాజ్యానికంటే సంఘములో కుటుంబంలో సభ్యులు అవ్వేటువంటి అధికారాన్ని ఇచ్చాడు. అయితే మనం రెండు కుటుంబాల గురించి ఆలోచన చేసాం. అయితే భార్య భర్తలు అనేటువంటి కుటుంబం అనేటువంటి వ్యవస్థను ఎవరు ఏర్పాటు చేశారంటే దేవుడే.
ఇది మర్చిపోవద్దండి. మన పెళ్ళిళ్ళకి ఈ వాక్య పఠనాలు చదివిస్తూ ఉంటారు. యోహాను మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరంగా ఉన్నారు గనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు ఏర్పరచకూడదని చెప్పెను. అంటే కుటుంబ వ్యవస్థని దేవుడే ఏర్పాటు చేశాడు. అంటే వేరు వేరుగా ఉన్నటువంటి వారిని ఏం చేస్తున్నాడంటే ఇద్దరుగా చేస్తున్నాడంటే ఏక శరీరం. కుటుంబంలో ఏక శరీరము, భార్య భర్త అనేటువంటి ఏక శరీరం అని ఆలోచన చేయాలి. ఏక శరీరంగా ఆలోచన చేయట్లేదండి చాలా కుటుంబాలు. భర్త అనుకో బయటికి వెళ్ళిపోతున్నాడు అనుకో, తన శరీరానికి ఏమేమి కావాలో అన్నీ తినేస్తున్నాడండి. భార్య అయితే ఇంటికాడ ఏమేమి కావాలో అన్ని సిద్ధపరచుకున్నారు. ఆయనకు వచ్చినప్పుడు ఏమంటలేదు, ఆయన వచ్చేటప్పుడు ఏం చేయట్లేదండి. ఏక శరీరం అని ఆలోచన చేయట్లేదండి. కుటుంబ వ్యవస్థని దేవుడే ఏర్పాటు చేశాడు కనుక భార్య భర్త విషయంలో చాలా ఏక శరీరం, ఒకే శరీరంగా ఉన్నారండి. అంటే కుటుంబ వ్యవస్థని దేవుడే ఏర్పాటు చేశాడు. కుటుంబం వ్యవస్థని, వివాహ వ్యవస్థని దేవుడే ఏర్పాటు చేశాడు కనుక భార్య భర్తలో వివాహం చేసుకోవాలని దేవుడు చెప్పాడు. చాలా మంది దీన్ని నిషేధిస్తున్నారు. పెళ్లి చేసుకుంటే ఏదో పాపం అనుకుంటున్నారు, పెళ్లి చేసుకోకుండా ఎవరి కార్యాలు ఉంటున్నారు. అంతే కదా. మనం ఒకసారి చూసినట్లయితే కీర్తన గ్రంథము 128వ అధ్యాయము, కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 3 నుండి 6 మనం ఒకసారి చదువుకున్నట్లయితే, కీర్తన గ్రంథము 128వ అధ్యాయము 3 నుండి 6 వచనాలు. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును, నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఎలాగ ఆశీర్వదింపబడును. సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవితకాలమంతా యెరూషలేము క్షేమ కలుగుడు చూచెదవు, నీ పిల్ల పిల్లలు నువ్వు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండును గాక అన్నాడు. అంటే భౌతికంగా కుటుంబము భౌతికంగా ఎదగాలని, ఆత్మీయంగా ఎదగాలని దేవుడే కుటుంబ వ్యవస్థను ఏర్పాటు చేశాడు. భార్య భర్తలు ఇద్దరు కూడా ఏకం చేశారు. వారిద్దరు ఏక కుటుంబము. వారి కలయిక వల్ల పిల్లలు కనమని ఆయనే చెప్పాడు. చాలా మంది దీన్ని నిషేధిస్తున్నారు.
చాలా మంది అబద్ధమైనటువంటి బోధ కూడా ప్రకటన చేస్తున్నారండి. వివాహం చేసుకోవడం చాలా తప్పు అంటున్నారండి. దేవుడే ఈ వివాహ వ్యవస్థని ఏర్పాటు చేశాడు. కుటుంబం అనేటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసింది ఎవరంటే దేవుడే. మనం ఏమనుకుంటున్నాం? ఆ పెళ్ళిళ్ళ టైంలో ఎఫెసీ రాసినటువంటి పత్రికని, కొలసీ రాసినటువంటి పత్రికని చదివేసి ఏదో వాక్య పాఠం అనుకుంటున్నాం, పెళ్ళిళ్ళ కొరకు అనుకుంటున్నాం. అది ఎందుకు రాయించాడంటే కుటుంబ వ్యవస్థ కొరకు దేవుడు ఏర్పాటు చేశాడు, రాయించాడు. అయితే మన పాఠం ఏమిటంటే, మన పాఠంలో ఇంతసేపు చెప్పింది ఉపోద్ఘాతమైన. ఇప్పుడు పాఠంలోకి వస్తున్నాం. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి కుటుంబము అని మనం ఆలోచన చేస్తున్నాం. అంటే ఆ కుటుంబంలో ఏ వాతావరణం ఉండాలండి? మంచి వాతావరణం కలిగి ఉండాలి. ఇవాళ కుటుంబాల్లో మంచి వాతావరణం ఉండలేదండి. భార్యకి భర్తకి పిల్లలకి సంబంధం లేదండి. దేవుడు కుటుంబ వ్యవస్థను అలా ఏర్పాటు చేయలేదండి. అంటే సంఘంలో రక్షింపబడినటువంటి కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉండాలన్నాడు. భార్య భర్త పిల్లలు అందరూ కూడా కలిసిమెలిసి ఒకరి అభిప్రాయాలు ఒకరు తెలుసుకుని కుటుంబ మంచి వాతావరణంలో పెరగాలండి. ఇవాళ కుటుంబాలు అలాగే పెరగట్లేదండి. సంఘాలు కూడా అలాగే ఉన్నాయండి పరిస్థితి. మంచి దేవుడు ఆశించినటువంటి వాతావరణంలో ఎదుగుతలేదండి. ఎందుకంటే ప్రతి వ్యక్తిని కూడా దేవుడు రేపొద్దున తీర్పులో ప్రతి మనిషిని సంపూర్ణంగా చేసి ఆయన ఎదుట నిలబెట్టాలన్నదే దేవుని యొక్క ఆలోచన అండి, అపోస్తుల యొక్క బోధన. అయితే మనం చూసినట్లయితే దావీదు చక్కగా ప్రార్థన చేశాడు, దేవా నిత్యము నా కుటుంబము దేవుని యొక్క సన్నిధానంలో ఉండేటట్లు చేయమని ప్రార్థన చేశాడు. ఎంతమంది ప్రార్థన చేస్తారండి? చాలా మంది ప్రార్థన చేస్తారండి. వారి గురించి, వీరి గురించి, వీరి గురించి, వాళ్ళ గురించి గొప్పగా ప్రార్థన చేస్తామండి. కానీ మన కుటుంబం గురించి ఎవరైనా ప్రార్థన చేసుకుంటామా? దావీదు అంటున్నాడు మాట, ఏమంటున్నాడండి? నిత్యము నా కుటుంబము నీ సన్నిధిలో ఉండేటట్టు చెయ్యి అని ప్రార్థన చేస్తున్నాడు. అలా ఎన్ని కుటుంబాలు అలా ప్రార్థన చేయగలుగుతున్నారండి. అయితే కుటుంబం అనగా మంచి వాతావరణం కలిగి ఉండాలని మనం ఆలోచన చేసాం. కుటుంబము దేవుడే ఏర్పాటు చేశాడు కనుక ఆ కుటుంబంలో తల్లిదండ్రులు పిల్లల విషయంలో చాలా జాగ్రత్త కలిగి ఉండాలి. దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి కుటుంబంలో తల్లిదండ్రుల పాత్ర చాలా ఉన్నదండి.
ఎందుకనండి? పిల్లల విషయంలో చాలా జాగ్రత్త అన్నాడండి. పిల్లల విషయంలో ఎందుకు జాగ్రత్తగా ఉండాలని మనము చాలా చోట్ల బోర్డులు చూస్తూ ఉంటామండి. కుక్కలు ఉన్నాయి జాగ్రత్త అన్నాం అంటే ఆ ఇంటికి ఎలాగెళ్ళాలంటే కుక్కలు ఉన్నాయని బోర్డులు పెడతారండి. జాగ్రత్త అంటే మనం చాలా జాగ్రత్తగా ఆ యజమానుడిని పిలిచి వాళ్ళని పిలిచి అక్కడికి మనం ఎలా పడితే అలాగ వెళ్ళిపోతే ఏమవుతుందండి, అపాయం వస్తుంది. అదేవిధంగా మన బస్ స్టేషన్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ చూసినట్లయితే దొంగలు ఉన్నారు జాగ్రత్త అన్నారు, బోట్లు ఉంటాయండి. మనం ఎలా పడితే అలా ఉంటే ఏం చేస్తారండి, మన జోలో మనంతా కొట్టుకుపోతారండి. అందుకని జాగ్రత్త అనండి. ఇక్కడ ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 9-10 వచనాలు మనం చదువుకున్నట్లయితే, ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 9-10 వచనాలు మనం చూసుకున్నట్లయితే, అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కనులారా చూచిన వాటిని మరొక ఉండినట్లు అవి నీ జీవితకాలమంతయు నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లును నీ మనసును బాగుగా జాగ్రత్తగా కాపాడుకునుము. కుమారులు నీ కుమారులకు వాటిని నేర్పి అన్నాడు. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఏం చేయాలండి, పవిత్రంలో నీవు హోరేబులో నీ దేవుడైన యెహోవా సన్నిధి నిలిచి ఉండగా యెహోవా నా యొద్దకు ప్రజలు వారు ఆ దేశం మీద బ్రతుకు దినములని నాకు భయపడక వినిపింపజేసేదనని ఆయన నాతో చెప్పిన దినమును గూర్చి వారికి తెలుపుము. అంటే పిల్లల విషయంలో జాగ్రత్త అంటే ఇక్కడ మనం చూసినట్లయితే మన పిల్లలకి మనవరాలకి అందరు కూడా ఏం చేయాలండి, నేర్పాలండి. నిన్నెవరు సృష్టించారు? దేవుడు నన్ను సృష్టించాడు. దేవుడే నన్ను సృష్టించాడు. ఈ భూమి ఆకాశం ఎవరు సృష్టించారు? దేవుడే సృష్టించాడని తల్లిదండ్రులు పిల్లల దగ్గర కూర్చోబెట్టుకుని ఏం చేయాలండి, చక్కగా నేర్పాలండి. అలా నేర్పట్లేదండి. అలా ఒక ఇంతకుముందు టీవీ రాకముందు చక్కగా ఇంటికాడ కూర్చుని 7 గంటలకు ఒక కీర్తన పాడుకుని ఓ ప్రార్థన చేసుకుని చక్కగా వాక్యం చదువుకునే కుటుంబాలు చాలా కాపాడి ఇప్పుడు ఆ వాతావరణం కనపడతలేదండి. అందరూ కొంచెం టైం దొరికితే ఎక్కడ టీవీని పోతున్నారు. పిల్లలకి అసలు తల్లిదండ్రులే ప్రార్థన చేసుకుంటలేదండి, తల్లిదండ్రులే బైబిల్ చదవట్లేదండి, తల్లిదండ్రులే ఒక పాట పాడతలేదండి, తల్లిదండ్రులే ప్రార్థన చేయట్లేదండి.
మనమే దేవుణ్ణి మహిమపరచలేకపోతే పిల్లలకు మనం ఏం నేర్పగలమండి? అందుకని ఇక్కడ అంటున్నాడు మాట, ఇదేమిటి పిల్లల విషయంలో జాగ్రత్త. బాలుడికి నడవలసిన త్రోవలు నేర్పము, వాడు పెద్దవాడు అయినప్పుడు దాని నుండి తొలగిపోడు. అంటే మనం దేవుని యొక్క సన్నిధానంకి పిల్లల చిన్నతనం నుండే సండే స్కూల్ పంపించాలి. దేవుని గురించినటువంటి మాటలు మనం బోధిస్తూ ఉండాలి. పిల్లలకి బోధించమంటున్నాడు. అంటే మన పుట్టినటువంటి పిల్లలకి, వాళ్ళు పుట్టినటువంటి బిడ్డలకి, వాళ్ళు ముదిమానవులు కూడా నేర్పాలమన్నాడు. బాధ్యత ఎవరికంటే తల్లిదండ్రులకి ఇచ్చాడు. అయితే మరి మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే తిమోతిని చూసినట్లయితే మనకి రెండో పత్రిక, తిమోతి రాసినటువంటి రెండో పత్రిక మొదటి అధ్యాయము 3-5 వచనాలు మనకు కలిసి ఉన్నాయండి. తిమోతి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము 3-5 వచనాలండి. నా ప్రార్థనలందు ఎడతెగక నేను జ్ఞాపకం చేసుకున్నాను, నీ కన్నీళ్ళు తలుసుకుని నా సంపూర్ణ ఆనందమును కలుగుటకే నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్షించు నీ అందున నిష్కపటమైన విశ్వాసము జ్ఞాపకం చేసుకుని నా పితర ఆచార ప్రకారము నిర్మలమైన మనసాక్షితో నేను సేవించున్న దేవుని ఎడల కృతజ్ఞుడినై ఉన్నాను. ఆ విశ్వాసం మొదట నీ అవ్వైన లోయను, నీ తల్లి అయిన యూనికోనులను వసించెను, అది నీ యందు సహా వసించుతున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను. ఇక్కడ తిమోతిని ఇచ్చినటువంటి విషయంలో చూసినట్లయితే ఇటు తల్లి అమ్మమ్మ కూడా నేర్పారండి. తల్లి, తిమోతి గారి తల్లి, అమ్మమ్మ. మనం ఏం చేస్తాం? అమ్మ అంటే అమ్మమ్మ అంటే అందరికి ప్రేమ ఉంటుందా ఉండదండి? ప్రతి బిడ్డకి ప్రేమ ఉంటుందండి. కానీ మనం ఏం చేస్తాం? చక్కగా పెంచితే వాళ్ళు ఏమంటాం? అమ్మమ్మ తిట్టరాని నేర్పుతాం. అమ్మమ్మ అంటే అంత లోకం అండి. అమ్మమ్మేమో కూతురు బిడ్డలు బాగా ప్రేమిస్తుందండి. కానీ అమ్మమ్మ తిట్టమని ప్రోత్సహిస్తామండి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే తిమోతి పెంపక విషయంలో మనం చూసినట్లయితే తల్లి అమ్మమ్మ భయభక్తులతో పెంచారండి. అంటే దేవుని విషయంలో చాలా జాగ్రత్త తీసుకున్నారు పిల్లల విషయంలో. అలా చాలా కుటుంబాల్లో పిల్లల విషయంలో జాగ్రత్త కలిగి ఉండలేదు.
ఇశ్రాయేల్కి నిత్యము, ఇశ్రాయేల్ పిల్లలకి నిత్యము దేవుడిచ్చినటువంటి ఆజ్ఞ పిల్లలకి నేర్పాలమన్నాడు. పదే పదే చెప్తూ ఉన్నాడండి. కానీ నేటు క్రైస్తవ కుటుంబాల్లో ఆ వాతావరణం లేదండి, ఆ మంచి వాతావరణం లేదండి. ఏదో వెళ్ళాలని వెళ్ళడము, పిల్లలు ప్రార్థన చేసుకుంటున్నారా లేదా, పిల్లలు చక్కగా బైబిల్ చదువుతున్నారా లేదా అని ఆలోచన లేదండి. అంటే దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబంలో పిల్లలను ఎలా పెంచాలో జాగ్రత్త అన్నాడండి. ఇవాళ దేవుని యొక్క కుటుంబంలో పిల్లలు పెంచట్లేదండి సరిగా. అంతేకాకుండా మనం చూసినట్లయితే మరలా కుటుంబాల మధ్య రెండో పాయింట్గా మనం చూసినట్లయితే ఐక్యత ఉండాలండి. దేవుని చేత కట్టబడినటువంటి కుటుంబాలు ఏముండాలండి? ఐక్యత ఉండాలండి. అయితే మనం చూసినట్లయితే కుటుంబాల మధ్య ఐక్యత ఉండలేదండి. మనం ఒక వచనం చదువుకున్నాం. ఆది కాండము 45వ అధ్యాయము, ఆది కాండము 45వ అధ్యాయము 24 వచనం ఒకసారి చదువుకున్నట్లయితే, అప్పుడు అతడు తన సహోదరులను సాగనంపి వారు బయలుదేరుచుండగా వారు మార్గమందు కలహపడకూడదని వారితో చెప్పెను. ఎవరండి చెప్పేటువంటి వ్యక్తి? యోసేపండి. ఎవరికి బోధిస్తున్నాడండి? అన్నలకు బోధిస్తున్నాడండి. ఎందుకు తీర్చుకునే గొప్ప అవకాశం వచ్చిందండి. అన్నలో తమ్ముడిని అమ్మేస్తారండి. అయితే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అన్నల మీద పగ తీర్చుకోలేదండి. అన్నీ తెలిసిండి ఆయనకి, వాళ్ళ అన్నలు అన్న సంగతి తెలిసి యోసేపుకి, కానీ పగ తీర్చుకోలేదండి. కానీ తన అన్నలకు బోధిస్తున్నాడండి. ఏమని బోధిస్తున్నాడండి? మీరు మార్గ మధ్యంలో సాగనంపుతా ఏమంటున్నాడంటే, మార్గ మధ్యంలో మీరు కలహంలో పడవద్దు. అంటే మనమందరం ఒకే కుటుంబము, మన మధ్య కలహాలు ఉండకూడదు, గొడవలు ఉండకూడదు, ఐక్యత కలిగి ఉండాలని తన అన్నలకే యోసేపు బోధిస్తున్నాడు. ఇవాళ సంఘంలో రక్షింపబడినటువంటి కుటుంబంలో, బాప్తిసం పొందినటువంటి కుటుంబాల్లో అలా ఐక్యత కలిగి ఉంటున్నామా? ఆ పరిస్థితులు ఏం కాపాడతలేదండి. మనం ఒకసారి చూసినట్లయితే ఆది కాండము 13వ అధ్యాయము 8వ వచనం చూసినట్లయితే, ఆది కాండము 13వ అధ్యాయము 8వ వచనం మనం చూసినట్లయితే, కాబట్టి అబ్రహాము మన బంధువులు గనుక నాకును నీకును, నా పశువులు కాపరులకు నీ పశువులు కాపరులు కలహం ఉండకూడదు. అంటే అన్నదమ్ముల విషయంలో అబ్రహాము అన్నదమ్ముల విషయంలో చూసిన, అబ్రహాము లోతు విషయంలో చూసినట్లయితే వీరి మధ్యలో కలహాలు లేవండి, తగాదాలు లేవండి. ఎవరి వల్ల వస్తున్నాయండి తగాదాలు? పనివారి వల్ల వస్తున్నాయండి. అందుకని ఏమంటున్నాడంటే కుటుంబం ఐక్యతగా ఉండాలంటే ఏం చేయాలి? నువ్వు నేను గొడవలు పడి విడిపోవడం కాదు, గొడవలు రాకోకుండా నేను చేయాలి? సక్రంగా వేరొక కాపురం పెట్టుకుందాం. అంటే దేవుడు ఉమ్మడి కుటుంబాన్ని అనేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేయలేదండి బైబిల్ గ్రంథంలో. వివాహం అవునంటేనే తల్లిని తండ్రిని విడిచి భార్యను హత్తుకుని వారు ఏక శరీరము, ఏక కుటుంబం అన్నాడు. మా ఊళ్ళో ఒక కుటుంబం ఉన్నదండి. వారికి నలుగురు అబ్బాయిలండి. ఇప్పుడు కూడా ఉమ్మడి కుటుంబం అండి. నలుగురు ఉద్యోగాలు చేసుకుంటారండి. ఒక ఆయనేమో వ్యవసాయం చేసుకుంటాడు, ఒక ఆయనేమో టీచర్ అండి, ఒకరేమో ఎల్ఐసి ఏజెంట్ అండి. చక్కగా వాళ్ళు కూడా చక్కగా 4 ఎకరాల పొలం ఉంది, వెళ్ళి ఉద్యోగం చేస్తున్నాను నేను ఎందుకు చేయను అనుకోండి, చక్కగా వెళ్ళి మాంగారు మాట పని చేస్తూ ఉంటారు. వాళ్ళు పిల్లలు పిల్లలు పుట్టేశారండి. ఆ కుటుంబము ఇప్పుడు ఉమ్మడి కుటుంబం అండి. ఎంత ఐక్యత కలిగి ఉంటారండి. ఏదైనా పండుగ వచ్చిందనుకోండి, చక్కగా అందరికి ఏమేమి కావాలో చక్కగా వెళ్ళి సెంటర్కి వెళ్ళి కొనుక్కుంటారండి. కానీ అలా ఉండడం మంచిదే, కుటుంబం ఐక్యత కలిగి ఉండడమే. కానీ కుటుంబాన్ని దేవుడు ఏర్పాటు చేశాడంటే ఐక్యత కలిగి ఉండాలి. అందుకనే మనం ఒక వచనం చదువుకుందామండి. ఎఫెసీ రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, ఎఫెసీ రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, 4వ అధ్యాయము మొదటి వచనం, కాబట్టి మీరు సమాధానం బంధం చేత ఆత్మ కలిగించి ఐక్యమును కాపాడేటట్లు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకరినొకడు సహించుచు అన్నాడు. అంటే కుటుంబంలో సంఘం అనేటువంటి కుటుంబంలో ఏముండాలండి? ఐక్యత కలిగి ఉండాలండి. ఇలా రక్షింపబడినటువంటి వారు సంఘం అనేటువంటి కుటుంబంలో ఐక్యత లేదండి. నా అన్న రక్షింపబడిన నా తమ్ముడు, నా చెల్లెలు అని ఎంతమంది ఆలోచన చేస్తున్నారండి రక్షణ పొందినటువంటి వారి విషయంలో. మా మధ్య ఎప్పుడు కూడా ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ఈ ఐక్యతను ఏర్పాటు చేశాడని ఎంతమంది కాపాడుకుంటున్నారు? ఆ వాతావరణం కనపడతలేదండి.